వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
ఇద్దరి మధ్యన కన్ఫ్యూజన్ అది.
అదే గదా!
ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళు, రెండో సమస్య ఏమైందంటే ఇప్పుడు ఈ రెడ్ డైరీ ఇంపాక్ట్తో వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వీళ్ళ కార్యకర్తల్ని కాపాడుకోవాలంటే అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్ళాలి.
హ్మ్. అవును. హ్మ్.
అధికారంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ రానియట్లేదు.
హ్మ్.
అక్కడున్న లోకల్ లీడర్లు అడ్డుపడుతున్నారు.
అవును.
సామినేని ఉదయభాన్ని శ్రీరామ్ తాతయ్య అడ్డుపడ్డాడు.
హ్మ్.
అదే సందర్భంలో దామచర్లేమో బాలినేని అడ్డుపడ్డాడు.
అవును. హ్మ్.
అతని పేరేంటి, రోసయ్యనేమో
ఆహ్, కిలారు రోశయ్య. హ్మ్.
నరేంద్ర అడ్డుపడ్డాడు, ధూళిపాళ నరేంద్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ పార్టీలోకి లేదు కాబట్టి జనసేనలోకి వెళ్ళారు.
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏం చూశాడు అక్కడ? వైసీపీ దెబ్బతినాలంటే నాయకులు వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, తెలుగుదేశం తీసుకోదు.
హ్మ్. ఖాళీ చేయాలి. కొన్ని నియోజకవర్గాలు. హ్మ్.
కాబట్టి అక్కడున్న జెన్యూన్ లీడర్లు వీళ్ళు.
అవును.
ఒకటి వీళ్ళిద్దరు కాపులు, సామినేని ఉదయభాను, రోసయ్య.
అవును. అవును. అవును.
రెండవది రెడ్డి గారు ఇక్కడ వస్తుంది.
అవును. హ్మ్.
ఇటు ఈ పార్టీకి పటిష్టమైన లీడర్లు కావాలి ఈ ప్రాంతాల్లో.
హ్మ్.
ప్రకాశం జిల్లాలో జనసేన వీక్గా ఉంది, బాలినేని పనికి వస్తాడు.
హ్మ్. హ్మ్. అది. అవును.
జగ్గయ్యపేట, నందిగామ ఆ ఏరియాల్లో వైఎస్ఆర్ జనసేన వీక్గా ఉంది.
హ్మ్.
విజయవాడ అట్లాంటి చోట్ల బలంగా ఉంది కానీ అక్కడ బలహీనంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సామినేని ఉదయభాను పనికొస్తాడు.
హ్మ్.
అలాగే గుంటూరు జిల్లాలో జనసేనకి ఏముంది?
హ్మ్.
ఒక నాదెండ్ల మనోహర్ తెనాలికి పరిమితం అవుతున్నాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.